ఇప్పుడు మనం empuraan అనే ఒక ఎర్రి పువ్వు సినిమా గురించి అయితే మనం చెప్పుకోబోతున్నాం. ఎందుకు అంటే ఆ సినిమాలో ఉన్నటువంటి చాలా అంశాలు, అంటే లూసిఫర్ నేను చూశాను, చాలాసార్లు చూశాను. అంటే ఒక జర్నలిస్ట్ ఆ యొక్క ఎవరైతే లూసిఫర్ అదే స్టీఫెన్ నెడుంపల్లి అనేటటువంటి ఒక వ్యక్తి ఎవరు అనేటటువంటి దాంతో మొదలుపెట్టి అసలు అక్కడ ఎలా జరుగుతుంది ఏంటి అని కేరళకు సంబంధించినటువంటి రాజకీయాలు టచ్ చేసుకుంటే ఏదో ఒక సినిమా నేను చాలాసార్లు చూశాను. తెలుగులో చిరంజీవి గారు కూడా చేశారు దాన్ని, గాడ్ ఫాదర్ అనేటటువంటి దాంతో రీమేక్ అయితే జరిగింది. సో ఇదంతా ఓకే. కాకపోతే ఆ సినిమా సెకండ్ పార్ట్ రిలీజ్ అవుతుంది అన్నప్పుడు అందరిలాగే నేను కూడా చాలా ఎక్సైట్మెంట్ తోటి రిలీజ్ రోజే వెళ్ళాను, వెళ్ళి చూశాను. కాకపోతే ఈ మధ్యన వచ్చినటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాలకు సంబంధించినటువంటి యాక్సిడెంట్ ఉదంతము, అలాగే ఇంకా 2-3 ఈ ఉగాది వీటికి సంబంధించినటువంటి వాటి వల్ల కొద్దిగా నేను ఫోకస్ చేయలేకపోయాను. కాకపోతే మీరు తెలుసుకోవాలి సోదరులారా, చాలామంది అడుగుతున్నారు మీకు పెద్ద వ్యూస్ రావట్లేదు కదా, ఏం రాడు, ఎందుకు మీరు వీడియోలు చేస్తున్నారంటే, వ్యూస్ వచ్చినా రాకపోయినా ఏమైనా ఉన్నా ప్రజల్ని చైతన్యవంతం చేయడం అనేటటువంటి నా బాధ్యతగా చేస్తున్నాను. దీని మించి నాకు డబ్బులేమీ రావట్లేదు. మా అయితే అన్ని కలుపుకుని ఒక 5,000 10,000 వస్తాయేమో. ఇప్పటి వరకు నేను చేసిన అన్ని వీడియోలకి కలిపితే కనీసం నేను అక్కడికి ఇక్కడికి తిరిగి మీకు చూపిస్తున్నటువంటి దాంట్లో నా పెట్రోల్ ఛార్జీలు కూడా రావు. సో ఇది మార్క్ my words. అంటే నాకు ఎవడో కామెంట్స్లో పెట్టాడు, మీకు బోల్డు డబ్బులు వచ్చేస్తున్నాయి కాబట్టి చేస్తున్నాను, బొంగు నాకేం రావు, అగా మీ ఆడున్నాడు కదా ప్రశ్న ఆడు ఆడు ఇలా ఇలాంటి వాళ్ళకి వస్తాయి. ఎందుకంటే మాకు వెనకాల కొమ్ము గాయడానికి కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన ఫండ్స్ రావు మాకు, మిషనరీల నుంచి ఫండ్స్ రావు మాకు, మాకు సంబంధించినటువంటి హిందూ ధర్మంలో ఉన్న లోపాలు కూడా ఎత్తి చూపిస్తున్నాం కాబట్టి వాళ్ళు కూడా మాకు డబ్బులు ఇవ్వరు. కాబట్టి కేవలం నేను చేసినటువంటి పని మిమ్మల్ని చైతన్యవంతం చేయడమే. సో కాబట్టి ఇప్పుడు కొన్ని సినిమాలు ఉన్నాయి, ఆ సినిమాలు ఎలా చూడాలి అనేటటువంటి కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. Prithviraj Sukumaran అనేటటువంటి వాడు హిందూ పేరు పెట్టుకున్నటువంటి హిందూ ద్రోహి దొంగ. మనకి గోద్రా అల్లర్ల విషయంలో ఏం జరిగిందో తెలుసు, గుజరాత్ అల్లర్ల విషయంలో. బట్ తెలియపోతే శబర్మతి ఎక్స్ప్రెస్ అని చెప్పేసి ఇప్పుడు జీ తెలుగులోనో ఇందులోనో ఉంది, ఒకసారి మీరు చూడండి. కళ్ళల్లోంచి నీళ్లు కాదు రక్తం వస్తుంది. ఎంత దారుణమైనటువంటి ఘటన. అయోధ్యకి వెళ్ళి వస్తున్నటువంటి కరసేవకులు ఉన్నటువంటి భోగిలు రెండు ఉన్నాయని తెలుసుకుని ఇప్పుడు ఏదైతే వీళ్ళందరూ ర్యాలీలు నిర్వహిస్తున్నారు చూడండి, జరిగినటువంటి యాక్సిడెంట్ హత్య అని చెప్పి ఎవడో ఒకరి మీద తోసేసి జనాల్లో ఉండేటటువంటి ఉద్వేగాలను రెచ్చగొట్టి దాంతో లాభం పొందడానికి ఎవడో ఒక ప్రక్రియ ఉంది కదా. అలాగే వీళ్ళు కరసేవకులు వెళ్తుంటే స్టేషన్లో చిన్న గొడవతో స్టార్ట్ అవుతుంది. అంటే అందులో సిచ్యువేషన్ ఏంటంటే ఒక ముస్లిం అమ్మాయిని ఎవరో ఈ హిందువులకు సంబంధించినటువంటి కరసేవకులు ఏడిపించారు అన్నది అభియోగం. అది నిజమా వాస్తవం ఏం తెలియదు. గొర్రెలన్నీ వెనకాల వెళ్ళిపోతాయి. మొత్తం రాళ్ళు తీసుకుని ఆ ఏదైతే ట్రైన్ వెళ్తుందో ఆ ట్రైన్కి సంబంధించినటువంటిది దారి కాసి ఆ ట్రైన్ మీద దాడి చేశారు. అసలు అంత వెంటనే రాళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయి ఏంటి అనేటటువంటి ఒక క్వశ్చన్ మార్క్, వేరే విషయం. వెళ్ళిన తర్వాత ఒక జర్నలిస్టు దాని మీద ఒక ఫోకస్ చేస్తాడు, ఏం జరిగింది ఏంటి అంటే ట్రైన్ వెళ్ళిపోయింది కానీ బోగీలు అక్కడే ఉండిపోయాయి. ట్రైన్ వెళ్ళిందా, ట్రైన్ వెళ్ళిపోయింది. ఆ రెండు బోగీలు ఆగిపోయాయి. రెండు బోగీలు ఆగిపోతే బయటికి పారిపోవచ్చు కదా మరి అంత ఫైర్ వస్తున్నప్పుడు అంటే, వాళ్ళు బయటికి వెళ్లకుండా ఏదైతే లాక్ ఉంటుంది కదా భోగి సంబంధించిన లాకుని ఇనప చువ్వలతోటి వాటితోటి చుట్టేశారు, ఇనప రాడ్లు పెట్టి కట్టేశారు. అప్పటికే కట్టేసిన తర్వాత రాళ్లదాడి మొదలుపెట్టి లోపలికి పెట్రోల్తో ఉన్నటువంటి సీసాలు విసిరి ఆ పైన కూడా వేసి ఇవన్నీ చేశారు. సో చుట్టుపక్కల పెట్రోల్ బంకుల నుంచి పెట్రోల్ సేకరించారు, గ్యాలన్లు గ్యాలన్లు. ఇదంతా ఒక రిపోర్ట్, అదంతా ఉంది. ఇంత ఉన్మాద చర్యకు పాల్పడినప్పుడు కడుపు మండినటువంటి హిందువులు కొంతమంది అక్కడక్కడ దాడి చేశారు. దీనిని అప్పట్లో ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రధానమంత్రి మోడీ మీద అలాగే అమిత్ షా మీదకి తోసే ప్రయత్నం అయితే చేశారు. అవన్నీ వాస్తవాలు కాదు అని నిర్ధారించింది సుప్రీంకోర్టు. అలాంటి ఒక సిచ్యువేషన్ ఆ సంఘటనతో మొదలుపెట్టి ఎవరో ముస్లింలు వచ్చి హిందువుల ఇళ్లలో తలదాచుకుంటున్నట్టుగా కొంతమంది ఒక 30 మందో 20 మందో వస్తారు. వస్తే ఒక లేడీ ఆశ్రమిస్తుంది, ఆవిడ సంబంధించిన ఠాణాలో లేకపోతే కోట లాంటి ఒక దాంట్లో ఆశ్రమిస్తే, అంటే అక్కడ మనం క్యారెక్టర్ని చూపిస్తాడు విలన్ని, అది మనం అమిత్ షా అని మనం అర్థం చేసుకోవాలి. వాడు వచ్చి వాడి గ్యాంగ్ తోటి మొత్తం ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ చంపేసి ఆఖరికి కడుపుతో ఉన్నటువంటి ఒక లేడీని కూడా అతి దారుణంగా రేప్ చేసినట్టు చూపించి చంపేశారు అక్కడ ఉన్న ముస్లిం. కాకపోతే అందులో ఒకే ఒక్కడు సయ్యద్ అనేటటువంటి ఒక్కడు తప్పించుకున్నాడు. వాడే ధర్మిల ఎక్కడో దుబాయ్ వెళ్ళిపోతాడు. Prithviraj Sukumaran గా మారి ఈ empuraan అని పిలువబడేటటువంటి లూసిఫర్ యొక్క రూపంలో ఉన్నటువంటి ఈ స్టీఫెన్ నెడుంపల్లి అలియాస్ అబ్రహాం ఖురేషీకి ఒక రైట్ హ్యాండ్ గా ఉంటాడు. అతను ఒక పెద్ద ఆర్మీ సోల్జర్. ఈ ట్రైనింగ్ ఎవడిచ్చాడు, ఈ ఇల్లీగల్ వెపన్స్ వాటిని ఎవరు నేర్పించాడు మనకి అంతా తెలీదు. ఏదో బొగడా స్టోరీ రాసుకున్నాడు. బట్ దీనికి మూలం ఈ గోద్రాలర్లో ఉన్నటువంటి వాళ్ళని విక్టిమ్ కార్డులు ప్లే చేసేలాగా, కేవలం ఆ రెచ్చగొట్టేలాగా, అది ఇదంతా కూడా ఏదో అటు కమ్యూనిస్ట్ లీడర్ని, కాంగ్రెస్ లీడర్ని, వీళ్ళని ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ ఎపీజ్మెంట్ కోసము హిందువుల మీద బురద జల్లే ప్రయత్నము. బీజేపీ అంటే పడకపోతే గువ్వ నోరు మూసి కూర్చో నువ్వు. అసలు ఏంది ఆ కథ ఏంటి, దేని తీసావు నువ్వు అసలు? బేస్లెస్ ఎలిగేషన్స్, బేస్లెస్ స్టోరీ, పనికిమాలిన చెత్త. ఇప్పుడు ఎవడైనా నీకు ప్రాబ్లం వచ్చింది అనుకోండి, బంగ్లాదేశ్లో ప్రాబ్లం వస్తే నువ్వు వచ్చేస్తున్నాడు వెస్ట్ బెంగాల్. వెస్ట్ బెంగాల్ ఒకప్పుడు కమ్యూనిస్టుల అడ్డా. వాళ్ళు ఎప్పుడైతే అక్కడ ఉన్నారో దరిమిలా ఇప్పుడు వెస్ట్ బెంగాల్ అంతా కూడా మొత్తం బంగ్లాదేశ్ నుంచి వస్తున్నటువంటి అక్రమ వలసదారులతో నిండిపోయింది. వాళ్ళు మొత్తం అంతా నిండిపోతున్నారు. మొత్తం ప్రతి గ్రామంలో ఇళ్ళే ఉంటున్నారు. మీకైతే కావాలంటే చూసుకోవచ్చు మీరు. సో ఇప్పుడు కేరళలో కూడా కమ్యూనిస్ట్ కంట్రీ. ఇప్పుడు నెమ్మదిగా ఏం జరుగుతుంది, ఆక్యుపేషన్ జరుగుతుంది. రేపొద్దున కేరళ భవిష్యత్తు కూడా ఇంతే. సో వీళ్ళందరూ కూడా ఏంటంటే, ఇంకోటి Prithviraj Sukumaran డైరెక్ట్గా నీకు క్వశ్చన్ వేస్తాను. అక్కడ నోక్కులి అని చెప్పేసి ఒకటి ఉంది. ఏంటంటే అక్కడ ఉండేటటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైనా ఇంటి నుంచి ఇంకో ఇంటికి మారుతున్నారు అనుకోండి, ఆ కూలీ ఉంటారు కదా, వాడొచ్చి అక్కడికి వచ్చి దింపాలి అంటే కనుక కనీసం 10,000 20,000 ఆడి ఇష్టం వచ్చినట్టు నోటుకు వచ్చింది డిమాండ్ చేస్తాడు, మీరు ఇచ్చి తీరాల్సిందే. ఆ బల్ల ఖరీదు 2,000 3,000 ఉన్నాడు, మీరు 10,000 ఇవ్వాలి. ఒకవేళ ఇవ్వలేదనుకో మీరు దింపుకోవాలి, మీ ఇంట్లో పని వాళ్ళు దింపకూడదు, మీకు సంబంధించిన స్నేహితులు కానీ ఎవరు వచ్చి దింపకూడదు. సో ఇలాగా ఒక కన్వెన్షన్ హాల్కి సంబంధించినటువంటి సరుకు దింపడానికి కూడా ఇలాంటి అరాచకాలు అట్రాసిటీలు చేస్తే సూసైడ్లు చేసుకుని చచ్చిపోయారు కేరళలో చాలా మంది. ఆ కథలు చెప్పచ్చా? ఎరా ప్రశ్న, నువ్వు కూడా నోట్లేటు కూర్చుంటావా? మీ కమ్యూనిస్ట్ కంట్రీ రా, చెప్పరా, చెప్పు మరి. ఇలాంటివన్నీ కథలు చెప్పు, ప్రశ్నిస్తావు కదా నువ్వు, ప్రశ్నించు మరి. వీడికి వీడు అయ్యి అవసరమైతే క్రిస్టియన్స్లో దూరిపోతాడు, లేకపోతే కమ్యూనిస్టులో దూరిపోతాడు. ఆ కొమ్ముకాయడు, ఎందుకంటే అక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయి, మాలాంటి వాళ్ళు డబ్బులు రావు. కాబట్టి మేము చెప్పేటటువంటిది కొంచెం స్లోగా వెళ్ళినా కొద్దిగా అవేర్నెస్ కావాలి. ఎందుకంటే వీళ్ళందరూ పారిపోవడానికి ఎక్కడికైనా పారిపోతారు, మనం పారిపోవడానికి ఏ దేశం లేదు మనకి. మనం ఎవడు రానివ్వడు, మనం వెళ్ళలేం కూడా, బతకలేము, మనం ఇక్కడే బతకాలి. హిందువులకు సెపరేట్ కంట్రీ లేదు. కాబట్టి అర్థం చేసుకోండి. ఈ empuraan అనేటటువంటి సినిమా ద్వారా Prithviraj Sukumaran ఏం చెప్పదలుచుకున్నాడు? ఇలాంటి పరికిమాలిన కథలను నిజమని నమ్మితే పరిస్థితి ఏంటి? దానికి బాధ్యత ఎవరు వహిస్తారు? రచయిత వహిస్తాడా? డైరెక్టర్ వహిస్తాడా? అసలు తెలిసి తెలిసి Mohanlal ఎందుకు ఈ యొక్క పని చేశాడు? ఈయనేమో మొన్న వెళ్ళి మమ్ముట్టికి అయ్యప్ప స్వామి గుళ్ళో పూజలు చేయించాడట. ఎందుకే నీకు? ఆయన్నేమో మొత్తం ముస్లిం పెద్దలందరూ కూడా నిలదీశారట. ఆ ఒక శబరిమలలో పూజలు చేస్తుండవు, నువ్వు ఎలా ఇది చేస్తున్నావు అని Mohanlal మీద మమ్ముట్టి మీద వాళ్ళందరూ కోప్పడి దీన్ని వివరణ ఇవ్వాలని కోరుతున్నారట. అసలు ప్రాబ్లం రావాల్సినటువంటి వాళ్ళు హిందువులు రావాలి. శబరిమలలో వెళ్ళి నువ్వు మమ్ముట్టి అనేటటువంటి ముస్లింకి పూజలు ఎందుకు చేయించావు అని అడగాల్సింది హిందువులు కదా. మన ఎర్రపప్పులు ఎలాగ అడగరు, వేరే విషయం అనుకోండి. అక్కడికి వెళ్ళి వావరు వీళ్ళందరూ కూడా దండాలు పెట్టి కొబ్బరికాయలు కొట్టి అందులోకి వెళ్ళి మళ్ళీ గుళ్ళోకి వెళ్తారు సమాధిని దర్శనం చేసుకుని. అంత గొప్ప మహాత్ములు కాబట్టి వీళ్ళకి మనం ఏం చెప్పలేం. కానీ సో జరుగుతున్న ఇష్యూ అయితే ఇది. కాకపోతే Mohanlal గారు అంటే నాకు చాలా అభిమానము. అంటే ఏదో ఈ సిచ్యువేషన్ ఉంది కదా అని చెప్పి ఆయన మీద అభిమానం తగ్గించుకోవాల్సిన పని లేదు. కానీ బట్ మీకు ఒకవేళ స్టోరీ తెలుసుండి మీరు ఈ సినిమా చేశారు అంటే మాత్రం ఇది క్షమించరా నేరం. ఖచ్చితంగా హిందువులకు మీరు చేసిన ద్రోహం ఇది. ఇలాంటి కథలు ఎంచుకునేటప్పుడు మీరేదో రెమ్యునరేషన్ అంటే రెమ్యునరేషన్ తీసుకోవడం వల్ల కింద జూనియర్ ఆర్టిస్టులు కానీ మిగతా ఇండస్ట్రీలో ఉండే కెమెరామెన్లు, లైట్ మెన్లు వీళ్ళందరూ బతుకుతారన్న ఇష్యూ, ప్లస్ ఒక స్టార్ సినిమా రిలీజ్ అయితే దానికి సంబంధించి ఎంతో మంది కడుపులు నిండుతాయి, ఎంతోమందికి ఉపాధి దొరుకుతుంది కాబట్టి వీళ్ళు సినిమాలు తీస్తున్నారు, అదంతా ఓకే. కాకపోతే మీరు తీసినటువంటి ఆ సినిమా వల్ల ఎంతమంది ఇబ్బంది పడతారు, ఎంతమంది మనోభావాలు దెబ్బతింటాయి, తెలిసి తెలియనటువంటి అక్రమమైన విద్వేషాలు ఎలాగా రేగుతాయి అనేటటువంటిది మీరు తెలుసుకోవాలి. అంతేకాకుండా సెన్సార్ బోర్డు అనేటటువంటిది ఒకటి ఉంది. అసలు మీరు ఈ సెన్సార్ సర్టిఫికేట్ ఎలా ఇచ్చారు? సో కేరళలో కమ్యూనిస్ట్ గవర్నమెంట్ కాబట్టి వాళ్ళకి బాగా ఉంటది కాబట్టి చేశాడు కాబట్టి వాళ్ళు ఇచ్చారంటే అర్థం ఉంది. తెలుగులో ఎలా ఇచ్చారు, తమిళ్లో ఎలా ఇచ్చారు, కన్నడలో ఎలా ఇచ్చారు, హిందీలో ఎలా ఇచ్చారు?
సో అనేటటువంటిది నా ప్రశ్న. కాబట్టి హిందూ అయినటువంటి ప్రతి ఒక్కడు కూడా ఈ యొక్క empuraan అనేటటువంటి సినిమాకు సంబంధించిన ఈ కథనాన్ని, ఈ సినిమాని ఖచ్చితంగా ఖండించి తీరాలి. ఏదో డైరెక్టర్ వాళ్ళు వచ్చి ఆ సీన్ కట్ చేస్తాం, ఈ సీన్ కట్ చేయడం ఏంటి అసలు? ఆడే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉన్న ట్రావెల్లో చూపించిందే ద్వేషం, విద్వేషం, హిందూ మతాలకు సంబంధించిన విద్వేషం. ఏఎస్ఎం పార్టీ అనేదో పెట్టాడు, అంటే ఆర్ఎస్ఎస్ అనేటటువంటి ఒక అర్థం వచ్చేలాగా ఏదో పెట్టారు. అంటే వీళ్ళందరూ కూడా హిందూ ఉన్మాదుల్లా తయారయ్యి ఈ హిందువుల పేరు మీద వచ్చి కేరళలో ప్రస్తుతం ఉన్నటువంటి సీఎం కొడుకు సీఎం అయ్యాడు. సో వాడు ఈ పార్టీని అంటే మన ఉద్దేశంలో బీజేపీతో విలీనం చేసేస్తే పరిస్థితి ఏంటి, దాని నుంచి కాపాడడానికి empuraan దిగాడు. అంటే దేవుడు కుమారుడే తప్పు చేసినప్పుడు దేవుడికి ఉన్నటువంటి ఇంకొక చీకటి కుమారుడు వచ్చి కాపాడాడు, అంటే లూసిఫరే దిగాడు అని చెప్పేసి అర్థం వచ్చే ఇలాంటి సిచ్యువేషన్. అంటే ఒక పక్కన కాంగ్రెస్లో చూసుకుంటే రాహుల్ గాంధీ రిప్రజెంటేషన్ అయ్యి ఉండొచ్చు, వాళ్ళ అక్క ఉంటుంది, మేబీ ప్రియాంక గాంధీ అవ్వచ్చు, లేకపోతే సోనియా గాంధీ, అలాంటి ఒక మిక్స్డ్ షేడ్లో ఒకటి రాశాడు. ఆవిడేమో ఇలాగ కాంగ్రెస్ జెండా కట్టేసుకుని ఇక నేను లోపల ఉండను, నేను వచ్చేస్తాను, నా భర్త చనిపోయినా బయటకు వచ్చి పార్టీ పగ్గాలు నేను చేపడతానంటే, మనకి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినటువంటి సిచ్యువేషన్లో ప్రధానమంత్రి అవడానికి కాకుండా ఎవరో వేరే ఒకళ్ళని ప్రధాని చేసి త్యాగం చేసినటువంటి ఈ సోనియా గాంధీ షేడ్స్ను కూడా దాంట్లో చూపించే ప్రయత్నం అయితే చేశారు. ఒకటి కాదు రెండు కాదు తీసుకుంటే 100 వస్తాయి. కాకపోతే ఇలాంటి పనికిమాలిన చెత్తని తీసుకొచ్చి మీరు విక్టిమ్ కార్డులు ప్లే చేసి హిందువుల మీద రుద్ది వాళ్ళని వెర్రోళ్ళు చేయొద్దు. మీరు కూడా ఒక సినిమాని ఎలా చూడాలో ఫస్ట్ నేర్చుకోండి. ఒక సినిమా ద్వారా తెలిసి తెలియనటువంటి కొంతమంది ఉంటారు, ఇదే నిజం అని నమ్మితే కనుక పరిస్థితులు చాలా తీవ్రంగా ఉంటాయి. సో ఇది empuraan మీద నా యొక్క వ్యూ. మీకేమనిపించింది అనేటువంటిది మీరు కూడా కింద కామెంట్ బాక్స్లో తెలియచేయండి. This surya akondi signing off.